Hello, hi, good morning, welcome to my channel. ఈరోజు మనం దోమల్ని చాలా ఈజీగా తక్కువ కాస్ట్లోనే ఎలా బయటికి పంపించాలి, ఎలా తరిమి కొట్టాలి అనేది చూద్దామండి. చాలామంది దోమల కోసమని రీఫిల్స్ అంట, ఆల్అవుట్, గుడ్ నైట్ ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటారు. వీటి నుంచి వచ్చే స్మెల్ కానీ పొగ కానీ చాలామందికి సరిపోదు, పడదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తుంటాయి. చిన్న పిల్లలు, చంటి పిల్లలు ఉండే ఇంట్లో అయితే చాలా కష్టమండి ఇలాంటివి యూజ్ చేయడము. అందుకే న్యాచురల్ రెమెడీస్తో ఇంట్లోనే ఉన్న పదార్థాలతో మనం దోమల్ని ఎలా తరిమి కొట్టాలి అనేది చూద్దాము. ఇది చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎలా చేద్దాం అనేది చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ మనం హారతి కర్పూరం అండి, మనం ఇంట్లో యూస్ చేస్తాం కదా హారతి కర్పూరం, ఇలాంటివన్నా తీసుకోవచ్చు, లేదా రౌండ్ బిళ్ళలు వస్తాయి కదండి, వాటినైనా తీసుకోవచ్చు. కనీసం వీటిని ఒక 15 నుంచి 20 వరకు తీసుకోవాలండి ఇలాంటి బిళ్ళల్ని. లెక్క ఎక్కువైనా పర్వాలేదండి, తక్కువ కాకుండా తీసుకోండి. ఇలా ఒక మనం యూస్ చేయని బౌల్ ఏదైనా తీసుకొని అందులో మనం తాగేదానికి యూస్ చేస్తాం కదా వాటరు, ఫిల్టర్ వాటర్, వాటిని యూస్ చేయండి. ఎందుకంటే ఇవి 20 డేస్ కానీ అలాగే స్టోర్ పెడతాం కాబట్టి పురుగులు రాకుండా ఉండడానికి అవి యూస్ చేద్దాము. ఇప్పుడు వాటిలో ఇందాక తీసుకున్న ఒక 15 కర్పూరం బిళ్ళలు వేయాలండి. తక్కువ కాకుండా ఎక్కువ ఉన్నా పర్వాలేదు, 15 నుంచి 20 వరకు ఎన్నన్నా తీసుకోవచ్చు. ఇలా ఒక హాఫ్ మనం తీసుకున్న డబ్బీకి బాక్స్కి హాఫ్ వాటర్ వచ్చేటట్టు వేసి అందులో ఒక 15 కర్పూరం బిళ్ళలు వేసుకోవాలండి. హారతికి యూస్ చేస్తాం కదా అది. వీటిని మనకి బెడ్ కింద కానీ, మంచాల దగ్గర కానీ, లేదా ఏదైనా డార్క్ ప్లేస్లో, కదిలియని ప్లేస్లో పెట్టుకోవాలి. వీటిని ఒక్కసారి ఇలా చేసి పెట్టామంటే 1 మంత్ వరకు కూడా ఇది ఇలాగే యూస్ చేసుకోవచ్చండి. మంచి స్మెల్ వస్తుంటుంది. ఈ స్మెల్కి దోమలు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. మనకి కాస్ట్ కూడా చాలా తక్కువ అండ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా ఉంటాయి. ఇది 20 డేస్ యూజ్ చేశానండి ఇంతకుముందు. ఇది 20 డేస్ తర్వాత చూడండి ఎలా అయిపోయినాయి వాటరు. లాస్ట్ కర్పూరం కూడా అయిపోయిందండి. ఇలా అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకొని మళ్ళీ మనం యూస్ కర్పూరం చూడండి 20 బిళ్ళలు వేసింటే లాస్ట్కి ఇంత మిగిలింది. వాటర్ కూడా అన్నీ అయిపోయినాయి, ఆల్మోస్ట్ లాస్ట్లో ఉన్నాయి. ఇలా 20 డేస్ వన్స్ లేదా 1 మంత్కి ఒకసారి కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు. మన ఇంట్లో వేస్ట్గా ఉన్న బాక్సులు కానీ లేదా ఇలా పార్సిల్కి వచ్చిన బాక్సుల్ని ఉంటాయి కదండి, వాటిని యూస్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.